తిరుపతి పోయినాం, చాలాసార్లు తిరుపతిలో ప్రోగ్రామ్ ఇచ్చినాం. అరే ఒకసారి చూసి చూసి అరే పైకి పోదాం రా బై అన్నాడు. పోదాం నాడు అన్న అన్నాం. అంటే కల్లా పైకి పోయినాం తిరుపతి దగ్గరికి, దేవుని మొక్కనికి కాదు. పోయిన తర్వాత ఆయన ఇంటర్వ్యూ చేసిండు డ్రైవర్ని, రాసుకున్న నోట్స్ రాసుకున్నాడు. కింద మేము తిరుపతిలో ప్రోగ్రామ్ ఇచ్చేది ఉంది. ఆ ప్రోగ్రామ్ దగ్గరికి రాగానే ఆయన బస్సు చేసేటోడా బస్సులు నడిపేటోడా బతుకులోకి తొంగి చూడరా, దాన్ని బాగు చేసే బాటలెయ్యరా, దాన్ని
బాగు చేసే బాటాలయ్యరా.
ఆ తిరుపతి కొండ కాడ తమ్ముడ కొండ ఎక్కంగా చూడాలి బండిరా, బండి నడపంగా చూడాలి గుండెరా, తాడు మీద పరుగోలే ఉంటది, కొండకు ఏలాడేసినట్టు ఉంటది, సావు ఎంటబడుతున్నట్టు ఉంటది, సావుతో సవాలు చేసి సాగిపోతనుంటావు.
బస్సు చేసేటోడా బస్సు నడిపేటోడా బతుకులోకి తొంగి చూడరా, దాన్ని బాగు చేసే బాటాలయ్యరా.
బస్సు చేసేటోడా ఈ తొంగి చూడరా, దాని ఆ కొండ దిగుతుంటే చూడాలి బండిరా, పాము మెలకాలేసినట్టురా, బండిని పల్టీలు కొట్టిస్తుంటావురా, గర్గర్ గేరులు మార్చుతుంటావురా, గిరగిర స్టేరింగు తిప్పుతుంటావురా, ఓర సూపేసి సైడ్ అద్దం చూస్తావు, గేరు మార్చేసి బండి స్పీడు చేస్తావు, బ్రేకు ఫెయిల్ అయితే నీ గుండె ఫెయిల్రా, అప్పుడు ఏ దేవుడు నిన్నాదుకోడురా, సావులు సావుతో సవాలు చేసి సాగిపోతనుంటావు. బస్సు చేసేటోడా.
బస్సు చేసేటోడా బస్సు నడిపేటోడా బతుకులోకి తొంగి చూడరా, దాన్ని బాగు చేసే బాటాలయ్యరా.